రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కీలకంగా పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారులకు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ కూడా కీలకమైన పోస్టింగ్స్ ఇచ్చుకుంటూ వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ సాయి ప్రసాద్ గారిని తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో అత్యంత కీలకమైన ఐఏఎస్ అధికారి, ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సీసీఎల్ఏ కమిషనర్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు చంద్రబాబు గారు కూడా ఆయన జలవనరుల శాఖకు కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించారు. అండ్ అంతెందుకు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా, రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోగానే ఆంధ్రప్రదేశ్ ఎస్ఈసిగా బాధ్యతలు తీసుకుంటే ఇంజనీర్ ఇన్ చీఫ్ ఎన్ఈసిగా బాధ్యతలు, ఈఎన్సి సారీ ఈఎన్సిగా బాధ్యతలు తీసుకున్నటువంటి ఎం వెంకటేశ్వరరావు అప్పుడు ఇంజనీర్ ఇన్ చీఫ్ ఆయనే. తనకు ఆ బాధ్యతలు ఆయన కొనసాగారు. రెండు వేల పంతొమ్మిదిలో పదవీ విరమణ చెందారు, పదవీ విరమణ రిటైర్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారికి బాగా సన్నిహితంగా ఉండే అధికారి వెంకటేశ్వరరావు అని. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ జలవనరుల శాఖ సలహాదారుడిగా తన నియమించారు, సలహాదారుడిగా తన నియమించింది. ఆ తర్వాత మొన్ననే ఆయన సలహాదారు పదవి అయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా, సో మొదటి సలహాదారు పోస్ట్ ఆయనకే. జగన్మోహన్ రెడ్డి గారు సలహాదారుగా నియమించిన ఆయననే మళ్ళీ జలవనరుల శాఖ సలహాదారుడిగానే మరో రెండేళ్ల పాటు కొనసాగించుకుంటూ తాజాగా చంద్రబాబు సర్కారు ఉత్తర్వులు ఇచ్చింది. చంద్రబాబు సార్కి చాలా కీలకమైన సన్నిహితుడు. తర్వాత జగన్ గారు కూడా ఆయనను సలహాదారుడిగా నియమించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు ఆయన సలహాదారుడిగా కొనసాగించుకుంటూ రెండేళ్ల పాటు ఆర్డర్స్ ఇచ్చారు. మరి బేసిక్గా కొందరు కొన్ని ప కావాలని ఐఏఎస్ అధికారులను తీవ్రంగా టార్గెట్ చేసి ద్వేషించి దారుణంగా ఇన్సల్ట్ చేస్తున్న పరిస్థితుల్లో, ఇటువంటి పరిస్థితుల్లో మరి మనం ఇటువంటి వాటిని ఏ కోణంలో చూడాలో? మంచిగా ఉన్నప్పుడు మంచిగా, నచ్చకపోతే అప్రధాన శాఖలు కేటాయించడం, తప్పు చేసింటే చట్ట ప్రకారం శిక్షించడం లాంటివి ఉండాలి. కానీ బా చిన్నపిల్లల్లాగా పెద్ద పెద్ద బాధ్యతలో ఉన్న వాళ్ళు కూడా అక్కడికక్కడే ద్వేషాన్ని విద్వేషాన్ని మొత్తం వీళ్ళకున్న వ్యతిరేకతనంతా మొహం మీదే ప్రదర్శించడం పెద్దరికం అనిపించుకుంటుందా?